మిత్రులకి అందరికీ నమస్కారం ఉనికిచెర్లలో శాండ్ బజార్ ఎంత విజయవంతం అవుతుంది అన్నది డిసైడ్ చేసుకొని ఒకసారి అసెస్ చేసుకొని అంటే వరంగల్లో ఐ మీన్ మన హనుమకు విధమైన ఇసుక దొరికే ప్రదేశాలు శాండ్ రీచెస్ వన్ టూ త్రీ ఆర్డర్ స్ట్రీమ్స్ ఎక్కడా లేవు మనము అటువైపు ములుగు భూపాలపల్లి ఇటువైపు కరీంనగర్ పైన చాలా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది సో ఇది ఒకవేళ బాగా సక్సెస్ఫుల్ అయింది మనకి ఇంద్రమ్మ ఇల్లుకి కమర్షియల్ పర్పసెస్కి చాలా డిపెండబుల్గా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా మనము నార్థన్ వైపు కూడా అంటే ఈ పర్కాల్ కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి ఇటువైపు హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఒకటి ఈ విధంగా సైండ్ బజార్స్ కూడా మనము ఎస్టాబ్లిష్ చేసుకుందాము అలాగే ఈ ప్రైజ్ మీరు అన్నట్టు ట్వెల్వ్ హండ్రెడ్ పర్ మెట్రిక్ టన్ ఫర్ ఇందిరమ్మ హౌజెస్ అంటే ఒక కమిటీ డిసైడ్ చేసి ఇది అరైవ్ అయ్యారు నమస్కారాలు ఎందుకంటే వారు కూడా సేమ్ చేసేసారు దాంతో అసలు పాపం ఇంద్రమ్మ హౌసెస్ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఎందుకంటే టిఎస్ఎండిసి ఈ షాండ్ బజార్ ఏదైతే పెట్టడం చాలా సంతోషదరకం తప్పనిసరిగా ఇంద్రమ్మ హౌజెస్ కోసం మా పెద్దలు శ్రీ సార్ కూడా మాట్లాడుతూ డిఎం గారు అది ఎండి గారితో సో తప్పనిసరిగా కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తే బాగుంటుంది ఓన్లీ ఫర్ ఇంద్రామ్ కు ఒక టెన్ థౌసండ్ వన్ వన్ థౌజండ్ చేస్తే సంతోషంగా తీసుకెళ్ళి త్వర త్వరగా కంప్లీట్ అయితే అది పేరు మనకే వస్తుంది ఈ ఇసుక డంపు రావడం ఈ యొక్క యాడ్ పెట్టడం చాలా యాడ్ నుండి మన అందరం కూడా అత్యధికంగా మన మీడియా ద్వారా సోదరులకు అందరూ చెప్పి మన నాయకులు కూడా చెప్పి ఎక్కడ బజార్లో కొనకుండా అసలు బయట నుండి వచ్చే ఇసుకకు దాన్ని సాంద్రత అంటే క్వాంటిటీ క్వాలిటీ లేదు ఇది క్వాలిటీ ఉన్న ఇసుక కాబట్టి ఇది కట్టుకుంటే ఇంద్రమ్మ హౌజెస్ పక్కా హౌజెస్ వాళ్ళ చిరకాల వాంఛన తీరుతుంది కాబట్టి తప్పనిసరిగా రీచెస్లో ఇంకా డంప్ ఈ డంప్ లో ఎప్పుడు కూడా ఎంటీ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఏమైనా ఉన్నా కూడా మా దృష్టి తెస్తే ఎండి గారితో పెద్దలు మాట్లాడతారు కలిగా కట్టుకునే ఇంటికి ఎంత ఇసుక అవసరం అవుతున్నది బయట ఎంత ఖర్చు అవుతున్నది ఒకసారి చెప్పండి నలభై టన్నులు అంటే ఇప్పుడు పన్నెండు వందలు మూడు మూడు టన్నులు పడుతుంది అంటున్నారు మూడు టన్నులు అంటే మూడు వేల ఆరు వందలు ట్రాన్స్పోర్ట్ ఒక పదిహేను వందలు ఐదు వేలు అయితే అభినందనలు తెలియజేస్తున్నాం బజార్ ఇక్కడ ఏర్పాటు చేయడం అది కూడా ఉంటుంది ఏర్పాటు చేయడం అన్నకొండకు వరంగల్ అన్నకొండ వర్ధన్నపేట స్టేషన్ గన్పూర్ కొత్త పాట్ పట్టాల కొత్త పాటు ఇందులో కొన్ని మనము జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం కలెక్టర్ గారు చెప్పారు తన ఉపన్యాసం ఏం చెప్పారంటే స్టాక్ ఎప్పుడు కూడా ఉండాలి ఇక్కడికి వచ్చిన వినియోగదారుడు స్టాక్ లేదని వెళ్ళిపోకూడదు కాబట్టి అడ్వాన్స్గా ఎక్కువ స్టాక్ పెట్టుకోవడం చాలా అవసరం ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది ఆ డిమాండ్ తగ్గట్టుగా మనం సప్లై కూడా చేయాలి చేస్తే నమ్మకంగా ఇంటికి వస్తారు రెండవది చాలామందికి ఆన్లైన్లో వెబ్సైట్ ఆన్లైన్ ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోమని చెప్తున్నారు అది చాలామంది గ్రామాల్లో ఉన్న కు ఆ రకంగా ఆన్లైన్ బుక్ చేసుకోవడం సాధ్యం కాదు కాబట్టి ఇక్కడికి రాగానే ఇక్కడ ఆన్లైన్ లో బుక్ చేసి ఇక్కడే వాళ్ళకు డెలివరీ చేసేటట్టుగా కూడా ఏర్పాటు చేయాలి మీరు సిక్స్ ఏఎం టు సిక్స్ పిఎం అందుబాటులో ఉంటామని చెప్పారు సిక్స్ ఏఎం టు సిక్స్ పిఎం ఇక్కడ స్టాఫ్ అందుబాటులో ఉండాలి ఈజీగా కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇంగనమ్మ ఇల్లు నిర్మాణం చేయాలని సంకల్పించింది దానికి అనుగుణంగా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మంజూరు చేశారు అవి మేము కూడా అధికారులు మేము అందరం కలిసి లబ్ధిదారులందరిని కూడా ఒకటి రెండు సార్లు వెరిఫై చేపించి అసలైన పేదవర్గ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు పక్కా ఇల్లు మంజూరు చేయడం జరిగింది విలేజ్ పాయింట్ వరకు కూడా డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఒక్కొక్క గ్రామంలో పది లారీలు ఇరవై లారీలు యాభై లారీలు ఇసుక కూడా అవసరం పడే అవకాశం ఉన్నది కాబట్టి ఆ రకంగా విలేజెస్ను ఐడెంటిఫై చేసి లారీలల్లా ఇసుక నేరుగా ఆ విలేజ్ పాయింట్కి పోతే ఇంకా తక్కువ ధర తక్కువ ధరకు ఇసుక వాళ్ళకు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అది కూడా ఒకసారి వర్కౌట్ చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కోరుతున్నాను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమం పేదవాళ్లకు ప్రత్యేకంగా పేదవాళ్ళకు ఉపయోగపడే ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ఒక ఇంత వాళ్ళకు సహాయపడే విధంగా పని పనిచేయవలసిన అవసరం ఉంది అని చెప్పి అందరికీ సహనీయంగా తెలియజేసుకుంటూ మరి ఈ స్టాండ్ బజార్ సక్సెస్ కావాలి మొత్తం జిల్లా వ్యాప్తంగా అందరు ఇక్కడికే వస్తారు అర్బన్ ఏరియా వాళ్ళు కూడా టీజీఎండిసి వాళ్ళు అర్బన్ వాళ్ళు కూడా ఇక్కడికి ఎక్కువ వస్తారు ఎందుకంటే ఇంతకంటే అర్బన్ వాళ్ళకు నియరెస్ట్ పాయింట్ లేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కువ స్టాండ్ నిల్వ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం